యవనస్తులకు, చిన్నలకు, పెద్దలకు, బోటిగూడ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు వందనాలు తెలియజేస్తున్నామండి. మీ గ్రామంలోకి వచ్చాము, మీ యొక్క ఊర్లోకి వచ్చామండి. మీ కొరకు ప్రభువైన యేసుక్రీస్తు వారిని పరిచయం చేయడానికి ఈ లోకానికి వచ్చాం. దేవుడే ఈ సర్వ సృష్టిని కలుగు చేశాడండి. మానవులైన మనకు తెలియదు. చాలామంది అంటారు దానికదే పుట్టుకొని వచ్చింది అని అనుకుంటూ ఉంటాము. కానీ బైబిల్ గ్రంథం చెబుతుంది, యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి నుంచి 14 వచనాలు మనం చూసినప్పుడు, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుడి యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను అని ఆ వాక్యమే ఈ సర్వ సృష్టిని కలుగు చేసిన దేవుని వాక్యం సెలవిస్తుందండి. యేసుక్రీస్తు వారు ఈ భూమిలో ఉన్నటువంటి సమస్తాన్ని కూడా ఆయన కలుగు చేశాడు. ఆయన నోటి మాట చేత 6 రోజుల్లో భూమిని, చీకటిని వేరుపరచుట, ఆకాశంలో నక్షత్రములు, సూర్యచంద్రుడు సమస్తాన్ని కూడా ఆయన కలుగు చేశాడండి. మనం పీలుస్తున్న గాలి, మనం తింటున్న పండ్లు, ఈ చెట్లు, ఈ వాతావరణము, పైన ఎగురుతున్న పక్షులు, కింద భూమి మీద ఉన్న జంతువులు, సమస్తాన్ని కూడా యేసుక్రీస్తు వారు కలుగు చేశారండి. మానవులు మనందరి కోసం వాటన్నిటిని చేసిన తర్వాత చివరిగా మానవుణ్ణి దేవుడు కలుగు చేశాడండి. మానవుని కలుగు చేసిన రీతము చాలా అద్భుతంగా ఉంది. ఒక మట్టిని తీశాడు, మట్టిని బొమ్మ చేశాడు. ఆయన ఆ మట్టి బొమ్మలోనే దేవుని జీవాయు ఊదినప్పుడు ఆ యొక్క బొమ్మ ఆ దేవుని మనిషిగా మార్చబడిందండి. మనకు అనిపించవచ్చు, ఎలా బొమ్మ ఎలా మనిషిగా మారుతుంది అంటే, సర్వ సృష్టికి సమస్తము సర్వ సృష్టికర్త అయినటువంటి దేవాతి దేవుడికి ఏదైనా సాధ్యమే. దేవుడు ఈ భూమిని కలుగు చేసిన తర్వాత, ఆ సమస్తాన్ని మనుషుల కోసం కలుగు చేసిన తర్వాత, ఆదామును కలుగు చేసిన తర్వాత తన ప్రక్కటెముకల్లో నుంచి స్త్రీని చేసి స్త్రీగా సృష్టించడం జరిగింది. వారి సంతానంలో నుంచే మనందరం రావడం జరిగింది. ఇప్పుడు మనకు పిల్లలు, మన తాతలు, మన పితరులు, వారి పితరులు, వారి పితరులు మనం చూసుకుంటూ వస్తే ఆది మానవుడైనటువంటి ఆదాము దగ్గరికి వెళ్ళుకుంటూ వస్తాం. ఒకసారి మన శరీరాన్ని మనం గనక రుద్దుకుంటే మన శరీరంలో మట్టి వస్తుంది. ఎందుకంటే మనం మట్టి చేతనే సృష్టించబడ్డాం. అందుకే దేవుడు అన్నాడు, మీరు మట్టి చేత సృష్టించబడ్డారు, మరలా మట్టిలోకే వెళ్ళిపోతారన్నారు. మనం కూడా చనిపోయినప్పుడు మరలా మనల్ని కూడా మట్టిలో పెడతా ఉన్నారు. ఈ లోకంలో మనం ఎన్నో ప్రయాసలు పడతా ఉంటాం. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తానని దేవుని వాక్యం సెలవిస్తుంది. మన పితరులు ఆ దేవాతి దేవుణ్ణి మర్చిపోయారు. అలా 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 మనకి దేవుడు నిజమైన దేవుడు తెలియకపోవడం వల్ల మనం దేవుణ్ణి మర్చిపోయాం. అయితే ఆ యొక్క మనుషులందరూ మరలా నిజమైన దేవుణ్ణి తెలుసుకోవాలి, యేసుక్రీస్తు వారు తెలుసుకోవాలని, సృష్టికర్త అయినటువంటి దేవుని తెలుసుకోవాలని యేసుక్రీస్తు వారు మమ్మల్ని మీ మధ్యలోకి నడిపించడం జరిగింది. ఆ దేవుడు మనం చేసిన పాపాలను బట్టి ఆయన మన కోసము చనిపోయి పునరుద్ధానుడై మూడో దినాన్ని లేచాడండి. ఎవరైతే ప్రభువు నమ్మి విశ్వసిస్తారో, ఎవరైతే యేసుక్రీస్తు వారి వద్దకు వస్తారో వారికి నిత్యరాజ్యము, పరలోక రాజ్యం ఉందని దేవుని వాక్యం సెలవిస్తుంది. యేసుని నమ్మని వారికి నరకం ఉందని కూడా బైబిల్ చెప్తుందండి. పరలోక రాజ్యం అంటే శాంతి, సమాధానము, సంతోషము, ఆనందము. అక్కడ కష్టం లేదు, బాధ లేదు, రోగం లేదు, ఇబ్బందులు లేవు, బాధపరిచే వాళ్ళు లేరు, దుఃఖపరిచే వాళ్ళు లేరు, కొట్టేవాళ్ళు లేరు, తిట్టేవాళ్ళు లేరు. అక్కడ నిత్యము సంతోషం ఉంది. అక్కడ కుంటివారు లేరు, గుడ్డివారు లేరు, అంగహీనులు లేరు, బలహీనులైనటువంటి వారు ఎవ్వరూ లేరండి. అక్కడ నిత్యము సంతోషంగా యవ్వనంగా జీవిస్తామని దేవుని వాక్యం సెలవిస్తుంది. అదే ప్రభువుని నమ్ముకోకపోతే నిత్య నరకం ఉందని బైబిల్ చెప్తుందండి. ఆ నరకంలో వేదన, కాలడము, మనం అసలు ఆ ప్రపంచం అక్కడ ఉండాలంటే కూడా మనం జీవించలేమండి. మన చేతి మీద చిన్న నిప్పురవ్వ పడితేనే మనం తట్టుకోలేం. అలాంటిది యుగ యుగాలు కూడా ఆ యొక్క నరకంలో మనం కాలిపోవాల్సి వస్తుంది. కాబట్టి అది ఆ నరకం నుంచి మనం తప్పించుకోవాలి అంటే ప్రభు యొద్దకి మీరు వస్తే ప్రభు వారు మనందరినీ కూడా రక్షిస్తారు. యేసుక్రీస్తు వారు మన కోసము ఆయన చనిపోయి పునరుద్ధారుడై మూడో దినాన్ని లేచారు. ఎవరైతే యేసును విశ్వసించి ఆయన నా రక్షకుడని నమ్మి ఆయన యొద్దకు వచ్చి ఆయన నా కోసం చనిపోయాడని మీరు విశ్వసిస్తే మీరందరికీ కూడా పరలోక రాజ్యం ఉందని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రభువుని నమ్మండి, విశ్వసించండి. సర్వ సృష్టికర్త అయినటువంటి దేవాతి దేవుడి పైన మీరు ఆధారపడండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన దేవా, నీ పరిశుద్ధమైన నామానికి స్తోత్రాలు. ఈ బోటిగూడ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, వారి మధ్యలోకి నాయన నీ కరపత్రికలు పంపిస్తున్నారు, బైబిల్ గ్రంథాన్ని తీసుకొని వెళ్తున్నారు ప్రభువా. వాటిని స్వీకరించి తీసుకోవడానికి సహాయం చేయండి. ఎందుకంటే నీవు సర్వ సృష్టికర్తవు ప్రభువా. ఈ సర్వమును కలుగు చేసిన దేవాది దేవుడు నీవే. అయ్యా, నీ బిడ్డలు నాయన అయ్యా నిన్ను తెలియక నాయన వారు జీవిస్తూ ఉన్నారు, నిన్ను ఎరగక వారు జీవిస్తూ ఉన్నారు. అయ్యా నాయన, తన బిడ్డలు తన తండ్రినే మర్చిపోతే నాయన ఆ కుటుంబంలో ఉన్న ఆ తండ్రి ఎంత బాధపడతారో అదేవిధంగా మీరు కూడా మిమ్మల్ని మరిచి తిరుగుతూ ఉన్నప్పుడు అయ్యా నాయన మీరు సృష్టించినటువంటి ఈ మనుషులు మీకు దూరం అయిపోయినప్పుడు మీరు ఎంతో బాధపడుతూ ఉన్నారు, వేదన పడుతున్నారు. నా బిడ్డలు మరలా తిరిగి రండి, నా యొద్దకు రండి అని ప్రభువా మీరు పిలుస్తూ ఉన్నారు. అయ్యా, ఈ గ్రామంలో ఉన్న ప్రజలందరూ కూడా నీ మాటలు విని నీ వాక్యాన్ని ధ్యానించి నీ కోసం జీవిస్తూ ఆ నిత్య రాజ్యాన్ని సంపాదించుకున్న కృపను ఈ గ్రామ ప్రజలు నాయన ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించి మహిమ పొందుకోమని యేసు నామములో ప్రార్థించి అతి వినయముగా అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
ఆమేన్.